PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548. తిరుపతి జిల్లా నాయుడుపేట బజార్ వీధిలో దొంగలు అర్ధరాత్రి హల్చల్ చేశారు. బంగారం దుకాణం, ప్రొవిజన్ స్టోర్ దుకాణాల షట్టర్ పగలగొట్టి చోరీకి తెగబడ్డారు. గత 2 రోజుల క్రితం ఆయిల్ హోల్సేల్ దుకాణంలోనూ ఇదే విధంగా దొంగలు చోరీకి పాల్పడ్డారు. వరుస చోరీలతో పట్టణ ప్రజలు హడలిపోతున్నారు. మున్సిపల్ పరిధిలో ఏర్పాటు చేసి ఉన్న సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత ఉండడంతో నేరగాళ్లు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. సమాచారం అందుకున్న సీఐ శ్రీనివాసులు రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. క్లూస్ టీం పరిశీలించి వేలిముద్రలను సేకరించింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.